హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాల లడ్డు. మనం బయట కొన్న వాటికంటే ఇంకొంచెం బెటర్గా, టేస్టీగా, క్రిస్పీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకుని ఒక ఫోర్ కప్స్ మరమరాలు తీసుకోవాలి. ఇక్కడ ఫోర్ కప్స్ మరమరాలకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ఫోర్ కప్స్ మరమరాలు అయితే తీసుకున్నాను ఈ కప్తో. వీటిని దోరగా వేయించుకోవాలి. మనం మరమరాలు వేయించుకుంటే మరమరాల లడ్డు చాలా క్రిస్పీగా వస్తుంది. మనకి సోడా అలాంటివి ఏమీ వేసుకోకుండా జస్ట్ ఇలా వేయించుకోవడం వల్ల మరమరాలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి జస్ట్ దోరగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద అదే పెనం పెట్టి ఆ పెనంలో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే మరమరాలు తీసుకున్నామో ఆ కప్ నిండా బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఫుల్గా తీసుకోవాలి, లిమిట్గా తినేవాళ్ళు ఆ కప్కి హెల్త్గా తీసుకుంటే సరిపోతుంది. అంటే కరెక్ట్గా తలకొట్టి అంటారు కదా, అలా తీసుకుంటే సరిపోతుంది. మనం ఇలా నెయ్యి బెల్లం వేయగానే ఇలా సిమ్లో ఉంచిన తర్వాత మనకి ఇలా అయితే బెల్లం అంతా మెల్ట్ అయిపోతుంది. బాగా మెల్ట్ అయిన తర్వాత మనం ఇలా నీళ్ళలో వేసుకుంటే ఒక రెండు చుక్కలు ఇలా గట్టిపడుతుంది బెల్లం. పాకం అనేది మనకి రెడీ అయిపోయింది అని అర్థం. ఇలా గట్టిపడితే కరెక్ట్గా సరిపోతుంది, ఉండ చుట్టుకోవడానికి మనకి కరెక్ట్గా వచ్చినట్టుగా. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టుకున్న మరమరాలన్నింటినీ అందులో వేసేసి మొత్తం అన్నిటికీ పాకం తగిలేలాగా బాగా కలుపుకోవాలి. మనం బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగున పాకం అయితే ఉండిపోతుంది, మనకి లడ్డు కూడా సరిగ్గా రాదు. మనం బాగా కలుపుకోవడం వల్ల ప్రతి మరమరాలకి కూడా పాకం అనేది బాగా పట్టి లడ్డు చాలా ఈజీగా వస్తుంది చేసుకోవడానికి. అంతేనండి. ఇలా మనం పాకం వేసేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా లడ్డూలు చేసేసుకోవాలి. కొంచెం వాటర్లో మనం చేయి తడుపుకొని ఇలా లడ్డూలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. లడ్డూలు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం ఏదైనా ఒక డబ్బాలో మనం వేసేసుకుని పిల్లలకి మనం చిన్న సైజులో వేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలకి ఇలా ఇంట్లోనే మరమరాల లడ్డూలు మనం చేసి పెట్టుకుంటే హెల్దీ అలాగే టేస్టీగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ లడ్డూని ట్రై చేయండి.